ఈ రోజు మనం ఒక ఆసక్తికరమైన మరియు లాభదాయకమైన వ్యాపార ఆలోచన గురించి మాట్లాడబోతున్నాం: అరటి ఫైబర్ ఎక్స్ట్రాక్షన్ బిజినెస్. అరటి ఫైబర్ అనేది అరటి చెట్టు యొక్క కాండం నుండి తీసుకోబడే సహజ ఫైబర్. ఇది పర్యావరణ అనుకూలమైన ఉత్పత్తుల తయారీకి ఉపయోగపడుతుంది. ఈ వ్యాపారం గ్రామీణ మరియు పట్టణ ప్రాంతాలలో అద్భుతమైన అవకాశాలను అందిస్తుంది. ఈ వీడియోలో మనం ఈ వ్యాపారానికి సంబంధించిన పూర్తి బిజినెస్ ప్లాన్ను పది నిమిషాల్లో చర్చిస్తాం. కాబట్టి సిద్ధంగా ఉండండి. వ్యాపార ఆలోచన మరియు లక్ష్యం. అరటి ఫైబర్ ఎక్స్ట్రాక్షన్ వ్యాపారం అనేది అరటి చెట్టు కాండం నుండి ఫైబర్ను తీసుకుని, దానిని ఉపయోగించి వివిధ ఉత్పత్తులను తయారు చేయడం. ఈ ఫైబర్తో తాడులు, కాగితం, బట్టలు, హ్యాండ్బ్యాగ్లు మరియు ఇతర హస్తకళల ఉత్పత్తులను తయారు చేయవచ్చు. మన లక్ష్యం ఏమిటంటే, స్థానిక రైతులతో కలిసి పనిచేసి, వ్యర్థంగా మారే అరటి కాండాలను ఉపయోగించి పర్యావరణ అనుకూలమైన ఉత్పత్తులను సృష్టించడం మరియు స్థిరమైన ఆదాయాన్ని సంపాదించడం. అరటి ఫైబర్ ఉత్పత్తులకు డిమాండ్ రోజురోజుకు పెరుగుతోంది. ఎందుకంటే ప్రజలు ప్లాస్టిక్కు బదులుగా పర్యావరణ అనుకూల ఉత్పత్తులను ఎక్కువగా ఇష్టపడుతున్నారు. మార్కెట్లో అరటి ఫైబర్తో తయారైన కాగితం, బట్టలు మరియు హస్తకళలు బాగా ఆదరణ పొందుతున్నాయి. టార్గెట్ కస్టమర్స్: హస్తకళల దుకాణాలు, ఫ్యాషన్ డిజైనర్లు, ఎకో ఫ్రెండ్లీ ఉత్పత్తులను విక్రయించే ఆన్లైన్ స్టోర్లు, స్థానిక మరియు అంతర్జాతీయ మార్కెట్లు. పోటీ విశ్లేషణ. ప్రస్తుతం అరటి ఫైబర్ వ్యాపారం ఇంకా అభివృద్ధి దశలో ఉంది, కాబట్టి పోటీ తక్కువ. అయితే నాణ్యమైన ఉత్పత్తులు మరియు మంచి మార్కెటింగ్తో మనం మార్కెట్లో ఆధిపత్యం సాధించవచ్చు. మార్కెట్ అవకాశాలు. భారతదేశంలో అరటి పంట విస్తృతంగా పండుతుంది, ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్, తమిళనాడు మరియు కర్ణాటకలో. ఈ ప్రాంతాల్లో వ్యర్థంగా మారే అరటి కాండాలు సులభంగా అందుబాటులో ఉంటాయి. ఇది మనకు తక్కువ ఖర్చుతో ముడిసరుకును అందిస్తుంది. ఆపరేషనల్ ప్లాన్. ముడిసరుకు సేకరణ. మూలం: స్థానిక రైతుల నుండి అరటి కాండాలను సేకరిస్తాం. ఒక్కో కాండం సుమారు పది నుండి ఇరవై రూపాయల ధరలో లభిస్తుంది. సేకరణ విధానం: రైతులతో ఒప్పందాలు చేసుకుని, కాండాలను సేకరించడానికి ఒక టీంను నియమిస్తాం. ఫైబర్ ఎక్స్ట్రాక్షన్ ప్రక్రియ. కాండం సేకరణ: అరటి పంట కోత తర్వాత కాండాలను సేకరించడం. శుభ్రపరచడం: కాండాలను నీటితో శుభ్రం చేయడం. ఫైబర్ తీసివేత: ఫైబర్ ఎక్స్ట్రాక్షన్ మెషిన్ ఉపయోగించి కాండం నుండి ఫైబర్ను వేరు చేయడం. ఎండబెట్టడం: ఫైబర్ను ఎండలో ఆరబెట్టడం. నాణ్యత తనిఖీ: ఫైబర్ను నాణ్యత ప్రమాణాలకు అనుగుణంగా తనిఖీ చేయడం. సామాగ్రి మరియు సిబ్బంది. సామాగ్రి: ఫైబర్ ఎక్స్ట్రాక్షన్ మెషిన్ సుమారు రెండు నుండి మూడు లక్షల రూపాయలు, నీటి సరఫరా, ఎండబెట్టడానికి స్థలం. సిబ్బంది: ఐదు నుండి పది మంది కార్మికులు, సేకరణ, ఎక్స్ట్రాక్షన్ మరియు ప్యాకింగ్ కోసం. ఉత్పత్తులు: అరటి ఫైబర్తో తయారైన తాడులు, కాగితం, బట్టలు, హ్యాండ్బ్యాగ్లు మరియు హస్తకళలు. ఈ ఉత్పత్తులను స్థానిక మార్కెట్లలో మరియు ఆన్లైన్ ప్లాట్ఫారంలలో విక్రయించవచ్చు.
ఆర్థిక ప్లాన్. ప్రారంభ పెట్టుబడి: మెషినరీ రెండు నుండి మూడు లక్షల రూపాయలు. కార్మికుల జీతాలు నెలకు యాభై వేలు నుండి ఎనభై వేలు రూపాయలు, ఐదు నుంచి పది మంది కార్మికులకు. ముడిసరుకు నెలకు ఇరవై వేలు నుండి ముప్పై వేలు రూపాయలు. ఇతర ఖర్చులు ప్యాకింగ్, రవాణా, మార్కెటింగ్ నెలకు ఇరవై వేలు రూపాయలు. మొత్తం ప్రారంభ పెట్టుబడి సుమారు ఐదు నుండి ఆరు లక్షల రూపాయలు. ఆదాయ అంచనా: ఒక్కో కిలో ఫైబర్ ధర వంద నుంచి నూట యాభై రూపాయలు. నెలవారీ ఉత్పత్తి ఐదు వందల నుంచి వెయ్యి కిలోల ఫైబర్. నెలవారీ ఆదాయం యాభై వేలు నుంచి లక్ష యాభై వేలు రూపాయలు. ఖర్చులు తీసివేసిన తర్వాత లాభం నెలకు ముప్పై వేలు నుంచి డెబ్బై వేలు రూపాయలు. ఆర్థిక సహాయం: ప్రభుత్వం నుండి ఎంఎస్ఎంఈ లోన్లు లేదా మహిళా సంస్థలకు సబ్సిడీలు పొందవచ్చు. స్థానిక బ్యాంకుల నుండి తక్కువ వడ్డీ రుణాలు అందుబాటులో ఉన్నాయి. మార్కెటింగ్ వ్యూహం: ఆన్లైన్ మార్కెటింగ్, ఆన్లైన్ ప్లాట్ఫారంలలో ఉత్పత్తులను విక్రయించడం. సోషల్ మీడియా, ఇన్స్టాగ్రామ్, ఫేస్బుక్ మరియు యూట్యూబ్ ద్వారా ఉత్పత్తుల ప్రచారం. స్థానిక మార్కెట్లు, హస్తకళల ప్రదర్శనలు మరియు స్థానిక దుకాణాలలో విక్రయాలు. బ్రాండింగ్, పర్యావరణ అనుకూల ఉత్పత్తులను హైలైట్ చేసే బ్రాండ్ సృష్టించడం. సవాళ్లు మరియు పరిష్కారాలు. సవాళ్లు: ముడిసరుకు సేకరణలో ఆలస్యం, మార్కెట్లో అవగాహన లేకపోవడం, నాణ్యత నియంత్రణ. పరిష్కారాలు: రైతులతో దీర్ఘకాల ఒప్పందాలు, సోషల్ మీడియా ద్వారా అవగాహన పెంచడం, నాణ్యత తనిఖీ కోసం శిక్షణ పొందిన సిబ్బంది. సవాళ్లు ముగింపు. అరటి ఫైబర్ ఎక్స్ట్రాక్షన్ వ్యాపారం అనేది తక్కువ పెట్టుబడితో ఎక్కువ లాభాలను అందించే ఒక స్థిరమైన వ్యాపార ఆలోచన. ఇది రైతులకు అదనపు ఆదాయాన్ని అందిస్తూ పర్యావరణాన్ని కాపాడుతుంది. ఈ వ్యాపార ఆలోచనపైన మీ అభిప్రాయాలు కామెంట్లో తెలియచేయండి. ఈ వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి మరియు మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.